దేవకట్ట పాపం అన్యాయం అయిపోయాడేమో. పాపం రిపబ్లిక్ లాంటి సినిమాని తీసి పవన్ కళ్యాణ్ ఆడియో ఫంక్షన్కి వచ్చి ఆ దేవకట్ట కెరియర్ నాశనం చేశాడు. గతంలో ప్రస్థానం ఇటువంటి మంచి మంచి సినిమాలు తీశాడు దేవకట్ట. ఆయన మంచి డైరెక్టర్. అటువంటి వ్యక్తి కెరియర్ పవన్ కళ్యాణ్ నాశనం చేసాడేమో అనుకున్నాం. కానీ మాయసభ అనే వెబ్ సిరీస్ తీసి దేవకట్ట నీకు జరగాల్సింది కరెక్టారా బాబోయ్ అనిపించింది. Because ఎందుకంటే కల్పిత కథల పేరుతోటి అసత్యమైన వార్తలు జనాల్లోకి పంపిస్తూ అసత్యమైన అభూత కల్పనలు ఎక్కడికో తీసుకెళ్ళిపోయి ఒకరి వ్యక్తిత్వాన్ని కించపరిచేలాగా రాజకీయంగా ఇంకొకరు లబ్ధి చేకూర్చే ప్రయత్నాలు చేయడం మాత్రం మంచి పద్ధతి కాదు, మానుకోవాలి. తెలియకపోతే తెలియదు అనాలి, లేకపోతే పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి దాని ఏంటి, దాని డీటెయిల్ ఏంటి, ఒకటి మనం తీస్తే ఎంత వరకు అది పూర్తి ప్రజల్లోకి వెళ్ళి నెగిటివిటీ సంపాదించుకుంటుంది, ఒకరి వ్యక్తిత్వం దెబ్బ కొట్టకూడదు అనే ఆలోచనతో చేయాలి. సినిమాలు పాలిటిక్స్ కలపాలనే ఆలోచన వచ్చినప్పుడు, ఆ కలపాలనే ఆలోచన వచ్చినప్పుడు చాలా జాగ్రత్త హ్యాండిల్ చేయాలి. కానీ దరిద్రమైన పనులు చేయడం మాత్రం మంచి పద్ధతి కాదు, అది మానుకోవాలి. ఇక్కడ ఎన్టీ రామారావు గారు టవరెస్ట్ పర్సనాలిటీగా చూపించాడు, చూపించుకోవచ్చు, తప్పులేదు నీ అభిమానం. రియాలిటీ తీసుకొస్తే మళ్ళీ ఎన్టీ రామారావు గారిని దించి చంద్రబాబు నాయుడు గారు ఎక్కేటప్పుడు ఎన్టీ రామారావు గారు తగ్గించి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు పీక్ లెవెల్లో తీసుకెళ్తారు. లక్ష్మీభారతి గారి పైన బురద వేయటానికి అక్కడ నిజంగా చూపించాడా? నిజం చూపించాడా? రామోజీరావు గారు బ్యాక్ ఎండ్లో ఎన్టీ రామారావు గారు సీఎం కావడానికి రామోజీరావు గారు ఎన్టీ రామారావు గారు దించేటప్పుడు ఎంత దారుణమైన వ్యక్తిత్వ హననం చేశాడు అదేం ప్రజలకు చూపించావా? చూపించాలని మాయాసభలో. కానీ రాజారెడ్డి గారిని, రాజశేఖర రెడ్డి గారిని మాత్రం తగ్గించే ప్రయత్నం చేసావు. ఏం చేయాలి నిన్ను? రాజశేఖర రెడ్డి గారిని అంటది, రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీ మెంబర్ ఒక ఆమె, మీరు సంకర జాతి రౌడీల కుటుంబం అంటది. రౌడీల కుటుంబం. ఇంకేమనాలి? ఇంకొకటి ఇదే సినిమాలో ఆ వీడియో చూపిస్తాను ఉన్నాను లేదు. ఎందుకు ఈ దేవకట్ట చేసిన పనికి మాలిన వ్యవహారాలు ఎట్టుంటాయి అంటే తీస్తే తెలిస్తే బాగా తీయాలి, లేకపోతే తీయకూడదు. రాజశేఖర్ రెడ్డి గారిది లవ్ మ్యారేజ్ అని చూపించాడు కల్పితంగా, ఓకే నో ప్రాబ్లం, సరే కల్పిత కథలాగా అని చూపించాలి. ఆయన టవరెస్ట్ పర్సనాలిటీ కదా, ఆయన కుటుంబ సభ్యులు ఏదైతే బొట్టు పెట్టుకున్నారని చెప్పి రాజశేఖర్ రెడ్డి గారి తండ్రి రాజారెడ్డి గారు క్వశ్చన్ చేస్తారు విజయమ్మ గారిని. ఇక్కడ విజయమ్మ గారిని బొట్టు తీసేయాలంటారు. మనం దేవుణ్ణి నమ్మాము,
నరికేదానికి వచ్చినారు రాత్రి.
ఇదేందా ఇది అంటారు. ఒకసారి చూడండి.
మేము నమ్ముకున్న వాళ్ళు దేవుళ్ళు కాదా?
ఈ సీన్ చూడండి.
ఏంద్రా ఇది? బొట్టు కట్టుకొచ్చినావు? దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళమే.
అంటే ఏందే, మేము నమ్ముకున్న వాళ్ళు దేవుళ్ళు కాదా? ఇదో మా చెల్లెల్ని తాళ్ళు లేకుండా బొట్టు లేకుండా మీ ఇంట్లో ఆడవాళ్ళ మాదిరి తిప్పినావంటే వచ్చి మా ఇంటికి తోలకపోతా చెప్తాండా.
రాజశేఖర్ రెడ్డి గారి తండ్రి రాజారెడ్డి గారి వ్యక్తిత్వం చూడండి, అట్లా చేస్తున్నాడు. రియాలిటీ చూపిస్తాను చూడండి.
తిరుపతి ఏందిరా షాక్ మీద షాక్ ఇచ్చాండావు?
తిరుపతి ఏంట్రా షాక్ మీద షాక్ ఇస్తున్నావు, బొట్టు ఏంట్రా మనం దేవుణ్ణి నమ్ముకున్నాము ఐదు అని చెప్పి రాజారెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారిని హెచ్చరించారంట. ఇదే రాజారెడ్డి గారు పక్కన కూర్చొని రాజశేఖర్ రెడ్డి గారు ఏదైతే ఆ ఫ్యామిలీ మొత్తం, రాజారెడ్డి గారి ఫ్యామిలీ మొత్తం ఒక ఫోటో దిగింది కదా, ఇదిగో రాజారెడ్డి గారు, మరి చూడండి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ప్రతి ఒక్కరు బొట్టు పెట్టుకొని ఉన్నారు ఇక్కడ.
ఇంక్లూడింగ్ విమలారెడ్డి గారితో సహా. కూతురే కదా, వాళ్ళ కూతురు కూడా విమలారెడ్డి గారు కూడా బొట్టు పెట్టుకున్నారు. మీకు ఆ ఇమేజ్ మీకు కావాలని గూగుల్ చేసుకోండి. ఆ ఇమేజ్ దీంట్లో జూమ్ అది తక్కువ కనిపిస్తూ ఉండొచ్చు. ఇక్కడ షర్మిల గారు కానీ ఈరోజు కూడా నేను ఛాలెంజ్ చేస్తాను, జగన్మోహన్ రెడ్డి గారిని హిందూ వ్యతిరేకి అది ఇదని మాట్లాడే వాళ్ళు, భారతి గారిని మాట్లాడే వాళ్ళకి ఒకటే ఛాలెంజ్. మాట్లాడే ప్రతి ఒక్కరికి ఎక్కడైనా భారతి గారు బొట్టు పెట్టుకోకుండా ఈవెందో ఆమెకి ఆ చర్చికి వెళ్ళినా కూడా బొట్టు పెట్టుకుని ఉంటారు. మీరు కావాలని ఫోటోలు తెప్పించుకొని చూసుకోండి. మాట్లాడే వాళ్ళ పర్సనల్ వాళ్ళ వైఫ్లు కానీ వాళ్ళు ఎవరైనా బొట్టు పెట్టుకుని ఉన్నారు, మీరు చూసుకోండి ప్రతి సందర్భంలో. ఇక్కడ భారతి గారు ప్రతి సందర్భంలో బొట్టు పెట్టుకుని ఉంటారు. షర్మిల గారు చాలా సందర్భాల్లో కనపడతారు, విజయమ్మ గారు కనపడతారు. కానీ బ్లేమింగ్ అనేది పూర్తి స్థాయిలో రాజశేఖర రెడ్డి గారి కుటుంబ సభ్యులపైన వేస్తూ ఉంటారు. ఇది ఎక్కడ దారుణం, ఇది ఎక్కడ దారుణం దేవకట్ట. నిజంగా నువ్వు పూర్తిగా రౌడీలు సంకరజాతులు ఐదంటే ఇదిగో ఈ ఇన్సిడెంట్ రాజారెడ్డి గారిది ఒక ప్రధాన, ఆయన పులివెందుల్లో 1979 80లో పులివెందుల్లో డిగ్రీ కాలేజ్ ఒక స్థాపిస్తాడు. ఆ డిగ్రీ కాలేజీలో పెట్టిన దగ్గర నుంచి మొట్టమొదటి 3 సంవత్సరాలు ఒక ప్రధాన ఉపాధ్యాయుడు ఒక ఆయన విట్కోల్ కార్యక్రమానికి స్వయంగా రాజారెడ్డి గారి అధ్యక్షత వహించి రాజారెడ్డి గారి భార్య జయమ్మారెడ్డి గారు కూడా రాజారెడ్డి గారితో కలిసి ఆ ప్రధాన ఉపాధ్యాయుడికి శాల్వా కప్పి నగలతోటి అంటే బంగారంతో ఆయన సత్కరించి పంపిస్తారు విట్కోల్ సభకి. అది ఆయన మనసు అట్లాంటిది రాజారెడ్డి గారిది. మీరు ఆయన ఏం చూపిస్తే క్రూరుడుగా కత్తి పట్టుకొని ఏదో నరుకుడు అయితే ఒక ఇంట్లో అయితే రక్తపాతం చూపించాడు. ఇదిగోండి అది నేను చదువుతాను వినండి. రాజారెడ్డి గారిని అంత దారుణంగా చూపిస్తే ఇప్పటికి కూడా గెలుస్తారు పులివెందుల వాళ్ళు? ఏం మాట్లాడుతున్నారు? రాజశేఖర్ రెడ్డి గారు, రాజారెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు అంత క్రూరుడుగా ఉంటే రాజారెడ్డి గారిని చంపినటువంటి వ్యక్తులు ఇప్పుడు కూడా ఈ నిమిషానికి బతికి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తూ ఉన్నారు. ఇది ఇంకా ఏం సందేశిస్తా ఉన్నావు? చంద్రబాబు నాయుడు గారు పీక్ లెవెల్లో అసలు లక్ష్మీపార్వతి గారిని క్రూరంగా చూపించి చంద్రబాబు నాయుడు గారు లాక్కున్నది అది మాత్రం పూర్తి స్థాయిలో ఆ చంద్రబాబు నాయుడు గారు పార్టీని బతికించడానికి చేశాడని చెప్పి చేశారు. ఇది రాజశేఖర రెడ్డి గారు అంటే రాజకీయంగా వాడుకున్నాడంట. అది ఇదేంది రాజశేఖర రెడ్డి గారు రాజకీయంగా వాడుకునేది? ఏం చెప్పులు వేయించింది కూడా ఆయనకు తెలియదంట చంద్రబాబు గారికి. కేసీఆర్ గారిని తగ్గించాడు ఇక్కడ. కేసీఆర్ గారు అయితే చంద్రబాబు నాయుడు గారు ఏది చేస్తే అది చెప్పే మనిషిలా తయారు చేయించారు. ఇది చదువుతాను వినండి. ఇదేంటంటే పులివెందుల, ఇది సెప్టెంబర్ 22, 1982 పులివెందుల శ్రీ వైఎస్ రాజారెడ్డి డిగ్రీ కళాశాల ప్రారంభించిన నాటి నుంచి 3 సంవత్సరాలు నిర్విరామ కృషి చేసిన కళాశాల ప్రధాన ఆచార్యుడు శ్రీ ఏ నాగభూషణరావు పదవీ విరమణ సందర్భంగా డిగ్రీ కళాశాల వ్యవస్థాపకుడు శ్రీ వైఎస్ రాజారెడ్డి గారి సతీమణి శ్రీ జయమ్మ రాజారెడ్డి గారు వారిని వారిని పట్టు వస్త్రాలతోటి బంగారు ఆభరణాలతోటి ఘనంగా సత్కరించారు. డాక్టర్ ఎస్ గంగయ్య అతిథులను వేదికపై ఆహ్వానించారు. సభకు శ్రీ వైఎస్ రాజారెడ్డి అధ్యక్షత వహించారు. కరస్పాండెంట్ అది అని చెప్పి రాజారెడ్డి గారు ఒక ప్రధాన ఉపాధ్యాయుడు, ఎవరైతే వాళ్ళ పాఠశాలలో పనిచేసినటువంటి వ్యక్తిని కూడా ఆయనే స్వయంగా వెళ్ళి సత్కరించే అంత డౌన్ టు ఎర్త్ పర్సన్స్ వాళ్ళు. మీరేమో చూపించే పెద్ద అబ్బా పీక్ లెవెల్లో తీసుకెళ్తారు. మీ సినిమాని ఇంకా ఎలా చూడాలో ఇంక మీరే విశ్లేషించుకోండి. కల్పిత కథల పేరుతోటి పనికి మాలినమైన దరిద్రమైన ఒకరి వ్యక్తిత్వాన్ని కించపరిచేది అంతా దానికి యాడ్ చేసేసి దారుణంగా మీరు చేయొద్దు, దారుణంగా చేయొద్దు. రాజారెడ్డి గారు ఆయన ఫోటో దిగిన దాంట్లో ఏదైతే ఆ కుటుంబ సభ్యుల ఫోటోలు ప్రతి ఒక్కరు మహిళ అక్కడ బొట్టు పెట్టుకున్నారు. ఆయన అంటాడు, మనం గొడ్డు మోసం వ్యాపారం చేస్తుంటే మన క్యాస్ట్ వాళ్ళందరూ మనం దూరం అయ్యారు అంటారు. ఎవరు దూరం అయ్యారు? ఎవరు దూరం అయ్యారు? ఎందుకు ఇట్లా ఈ రాజకీయంగా కూడా దీన్ని సినిమాలు మలుస్తారు? అది తెలియకపోతే తెలియనట్టు తీయాలి కదా, అసలు తెలియకూడదు కదా, తీయకూడదు. ఇక్కడ ప్రతి ఒక్కరు బొట్టు పెట్టుకున్న వాళ్ళే. అసలు వాళ్ళు ఏ మతాన్ని నమ్మితే మనకెందుకు రా బాబాయ్? మనకు కావాల్సింది ఏంటి? మనకి మనుషులుగా పూర్తి స్థాయిలో హ్యుమానిటీగా వాళ్ళు ఎలా ఉన్నారనేది మనం తీసుకోవాలి. ఎవరు ఎవరు మతం ఎవరు గొప్ప ఇవన్నీ నిజంగా నాకైతే ఇది మంచి పద్ధతి కాదనిపిస్తుంది.